నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ లాగ్ వచ్చి సోమవారం మినీ లాగు, ఉదయం మినీ లాగు. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఉదయం అయితే ఒక్క నిమిషం తీరిక లేదు ఫ్రెండ్స్. పిల్లలని చూసి వీడియో తీసి ఎడిటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. నేనైతే ఉదయం అయితే 5:30కే లేచుకున్నాను. నీళ్ళ చల్లి రంగోలి వేసుకున్నాను. తర్వాత ఇల్లంతా ఉజ్జుకొని పూజ చేసుకున్నాను. కడప పసుపు పూసి రంగోలి వేసుకున్నాను, పూజ చేసుకున్నాను. ఒక్క నిమిషం తీరికలేదు ఫ్రెండ్స్ నాకైతే. తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకున్నాను. తర్వాత అయితే పాలు కాగబెట్టుకున్నాను. పాల కాగి దాంట్లోనే కొంచెం పసుపు, అల్లం వేసుకున్నాను. మా అబ్బాయికి అయితే పాలు పోసిస్తాను ఫ్రెండ్స్. మా అబ్బాయి అమ్మాయి అయితే 6:30కి లేచారు. వాళ్ళకైతే పాలు పోసిస్తున్నాను. ఇంకా వాళ్ళని లేపియ్యాల ఫ్రెండ్స్. సిక్స్ టైం అయితే 6:30 అవుతా ఉంది, లేపియ్యాల ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మాయిని అయితే లేపిస్తున్నాను. మా అమ్మాయి అయితే లేవటం లేదు. మా అమ్మాయికి అయితే ఎక్కువ కోపం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చలి ఎక్కువ దాని ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కడ లేస్తారు చలి అని, 7 o'clock లేస్తారు ఫ్రెండ్స్. పాలేమో కాగిపోయింది, వాళ్ళైతే ఇంకా లేవలేదు. మా అమ్మాయి అయితే పాలే తాగలేదు ఫ్రెండ్స్, తాగలేదు ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మాయికి అయితే కోపం ఎక్కువ, భలే అల్లరి ఫ్రెండ్స్ మా అమ్మాయికి అయితే. వాళ్ళకి నిద్రపోయిండారు, లేపించాను ఫ్రెండ్స్. ఇంకా వంట చేయాల, టిఫిన్కి ఏమైనా చేయాల ఫ్రెండ్స్. మా అమ్మాయి లేమంటే కూడా లేదు, మా అబ్బాయి లేచాడు ఫ్రెండ్స్. తర్వాత మా అబ్బాయి కొంచెం పాలు ఇచ్చాను. మా అమ్మాయి లేచా హోంవర్క్ ఉందని చదువుతూ ఉండి. చూడండి ఫ్రెండ్స్, పనుకొని చదువుతూ ఉండి. తర్వాత ఈరోజు టిఫిన్కి గుంత పునుగులన్నా తయారు చేసుకుంటామని తయారు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాళ్ళ పిల్లలు అడిగారని చేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ వేసుకోండి. తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ ఒక ఎక్కువగా వేసుకోండి, ఒక 3-4 వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు వేసుకోండి. దీంట్లో వెజిటేబుల్ ఉంటే క్యారెట్ కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. క్యారెట్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గుంత పునుగులు. నా దగ్గర లేదని వేయలేదు, మీరు వేసుకోండి, ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా కలపబడిన దోసపిండిలో వేసుకుంటున్నాను. ఇలా చేస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, తొందరగా తయారైపోతుంది.
వాళ్ళకి ఇంకా బాక్స్కి రైస్ చేసుకోవాలా. తర్వాత ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని గుంత పునుగులు పెనుముంటుందని స్టవ్ పెట్టుకోండి. స్టవ్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక ఆనియన్ కట్ చేసి స్పూన్లో దన్నుకొని ఇట్లా వేస్తే చాలా బాగా వస్తుంది గుంత పునుగులు. ఇదైతే తొందరగా తయారైపోతుంది. ఇంకా పిల్లలకి స్నానం చేయాలా, వాళ్ళు ఇంకా రెడీ చేయాలా, ఇక్కడ వంట చేయాలా. ఉదయం లేస్తే అందరికీ పని ఎక్కువ, అందరు హౌస్ వైఫ్కి అయితే పని ఎక్కువ దాని ఫ్రెండ్స్. ఒక్క నిమిషం తీరికలేదు దాని ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉదయం అయితే చలి ఎక్కువ, మంచు అంటే ఎక్కువ ఫ్రెండ్స్. ఇప్పుడైతే 9 o'clock దాకా మంచు ఉంటుంది, భలే చలి ఫ్రెండ్స్. ఈ చలికి ఉదయం లేవటానికే కావలేదు. ఇంకేం చేయాల, పిల్లలకి స్కూల్ ఉందని తొందరగా లేస్తాను ఫ్రెండ్స్. నాకైతే ఒక నిమిషం తీరిక ఉండదు ఫ్రెండ్స్, ఒకే నిమిషం తిరగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుంత పునుగులు చూడండి, ఇట్లా తిప్పి వేసుకోండి, ఇలా తిప్పి వేసుకోండి. ఇదైతే తొందరగా తయారైపోతుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు దాన్ని పిల్లలకి ఇలా చేసిస్తే కూడా ఈవినింగ్ స్నాక్స్గా అవుతుంది. ఇలా తిప్పి వేసుకున్న తర్వాత దీనికి టమోటా చట్నీ తయారు చేసుకుంటాం రండి ఫ్రెండ్స్. నేను టమోటా, ఆనియన్, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 3 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఆవాలు కొంచెం వేసుకొని ఆనియన్ వేసుకోండి. అట్లనే ఆనియన్ ఫ్రై చేసుకోండి. ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన టమోటా ముక్కలని వేసుకోండి. ఈ టమోటా చట్నీ ఈ గుంత పునుగులకు, ఇడ్లీకి, దోశకి, రైస్ కూడా చాలా బాగుంటుంది. టమోటా చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. పసుపు కొంచెం వేసుకోండి. ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక స్పూను, ధనియాల పొడి 2 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇది టమోటా ఉడికేదాకా గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇది ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది. గ్యాస్ అయితే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి, ఒక మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమోటా ఉడికిన తర్వాత చూడండి, మనం అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండండి, కలుపుతూ అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి చూడండి. తర్వాత అయితే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇట్లా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత అయితే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర కొంచెం వేసుకోండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి.
ఇంకా పిల్లల్ని రెడీ చేయాలా, వాళ్ళకి స్నానం చేసి రెడీ చేయాలా ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆరిన తర్వాత చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి, మిక్సీ పెట్టుకోండి. మీకు కావాలంటే వాటర్ కొంచెంగా వేసుకోండి, నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి. ఈ చట్నీ చూడండి చాలా బాగుంటుంది, రైస్కి చాలా బాగుంటుంది, గుంత పునుగులకు చాలా బాగుంటుంది. పిల్లలకైతే స్నానం చేశాను. స్నానం చేసిన తర్వాత వాళ్ళకేమో వేసిస్తున్నాను. ఇంకా వాళ్ళని రెడీ చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళ స్కూల్ బస్ అయితే 8:30కి వస్తుంది. ఇంకా వాళ్ళని రెడీ చేయాలి. మా ఇంట్లో పిల్లలు ఇద్దరు ఎక్కువగా గొడవలు పెడతారు ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే పిల్లలు అయితే ఎక్కువగా గొడవలు పెడతారు అన్ని దానికి. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ లేకుండా వాళ్ళు అన్నం తినేది. తర్వాత చూడండి పాత్రలు ఉండాలి, అట్లనే పాత్రలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. గ్యాస్ అంతా తుడుచుకున్నాను. గ్యాస్ తుడుచుకున్న తర్వాత ఇంకా పాత్రలు కడగాల ఫ్రెండ్స్. వాళ్ళైతే స్కూల్ బస్సు ఇప్పుడైతే వాళ్ళేమో స్కూల్కి బయలుదేరారు. బస్సు ఎక్కించి వచ్చిన తర్వాత ఇప్పుడైతే పాత్రలు కడగాల ఫ్రెండ్స్. ఆ వీడియో తీయలేదు ఫ్రెండ్స్, మొబైల్ అయితే మర్చి ఇంట్లో వదిలిపోయినాను. వాళ్ళు బస్సుకి స్కూల్కి వెళ్ళారు, దాన్ని ఆ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరి అక్కడి నుంచి వచ్చి పాత్రలు ఉండాలని పాత్రలు కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ అంతా ఉజ్జుకున్నాను. ఉజ్జుకున్న తర్వాత పాత్రలు చూడండి ఫ్రెండ్స్, పాత్రలు కడుగుతున్నాను. ఇంకా కిచెన్ రూమ్ అంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. సంక్రాంతి పండగ మీరంతా క్లీన్ చేసినారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు కొంచెం, రేపు కొంచెం, డైలీ కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటామని క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా బెడ్షీట్లు అంతా ఉతికి వేయాల. ఇంకా పని ఎక్కువ ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి పండుగ అయితే పని ఎక్కువ దాని ఫ్రెండ్స్. పండుగ అయ్యేదాకా చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఈ పాత్రలు అంతా కడుగుతున్నాను. ఇది ఈ పాత్రలు అయితే కడుగుతున్నాను ఇప్పుడైతే. ఇంకా కిచెన్ రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలా. ఒక్క నిమిషం తిరగలేదు ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు అయితే పాత్రలంతా కడగాల. ఇంకా దీనిపై వీడియో తీయాలా, వీడియోకి ఎడిటింగ్ ఇయ్యాల. ఎడిటింగ్ ఇచ్చి మధ్యాహ్నంకి ఆఫ్టర్నూన్కి వంట చేయాల. వంట చేసిన తర్వాత ఇంకా పని ఉంటుంది ఫ్రెండ్స్. సాయంత్రం అయితే పిల్లలు వస్తారు. ఒక్క నిమిషం తీరకలేదు ఫ్రెండ్స్. ఒక వీడియో తీసి ఎడిటింగ్ ఇచ్చి చాలా కష్టంగా వాయిస్ ఇచ్చేది చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో పని చేసుకొని వీడియో తీసి పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనిపై పండుగ పని, సంక్రాంతి పండుగ పని చేయాలి దాన్ని ఫ్రెండ్స్. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలా. ఒక్క నిమిషం తిరగలేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పాత్రలంతా ఉండ పాత్రలు కడుక్కోవాలా. పాత్రలు కడిగిన తర్వాత అయితే నేను ఇంకా బట్టలు ఉంది, బట్టలంతా మడసబెట్టాలా. ఇల్లంతా కొంచెం క్లీన్ చేసుకోవాలా ఫ్రెండ్స్. ఈ పాత్రలు అయితే ఇంకా 1 అవర్ 2 అవర్ సరిపోతుంది ఫ్రెండ్స్ కడిగేది.
ఒక్క నిమిషం తీరిక లేదు ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత బెడ్షీట్లంతా ఉంది ఫ్రెండ్స్. బెడ్షీట్లంతా ఉతికి వేయాల. ఇంకా సంక్రాంతి పండుగ పనులంతా మీరు చేశారా ఫ్రెండ్స్? ఇల్లంతా క్లీన్ చేసుకున్నారా? ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పని చేసుకుంటే తొందరగా చేసుకోవచ్చు మనమైతే. అన్ని పని ఒక రోజు చేస్తే చాలా కష్టంగా ఉంటుంది. నేనైతే సండే అయితే ఒక రూమ్ క్లీన్ చేసుకున్నాను. సోమవారం అయితే ఇప్పుడు కిచెన్ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకేం బెడ్షీట్లు ఒక రోజు ఉతికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకే రోజు చేస్తే చాలా చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా సోమవారం ఉదయం minivlog ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఒక నిమిషం తీరిక లేదు ఫ్రెండ్స్. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ హౌస్ వైఫ్కి అయితే ఎక్కువ పని దాని ఫ్రెండ్స్. ఒక్క నిమిషం తీరిక లేదు. అందరికైతే ఎక్కువ పని ఉంటుంది, ఒక నిమిషం అయితే తీరిక లేకుండా ఉంటుంది. పండుగ వస్తే అందరికీ పని ఎక్కువ. అంతా ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే బట్టలు ఉన్న ఫ్రెండ్స్, బట్టలు అల్మార్లో బట్టలంతా మర్చిపెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇల్లంతా ఎంత చెత్త ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలా. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వంట పని చేయాలి ఆఫ్టర్నూన్కి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. సో ఇప్పుడైతే వీడియో ఇంతే, మరో వీడియోలో కలుస్తాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సోమవారం minivlog, ఉదయం minivlog ఫ్రెండ్స్ ఇది. మరో వీడియోలో కలుస్తాం. Bye friends, thank you for watching. Bye friends.